శ్రీ మహాయోగః. ధ్యాయన్నిత్యం గణేశం పరమగుణయుతం ధ్యానాసంస్థం త్రినేత్రమేకం తనేకం పరమరుచికం దేవదేవం ప్రసన్నం శుండగండాండగండోద్దనీతమగజల్లాలమత్తారిజాలం శ్రీమంతం విఘ్నరాజం సకలసుఖకరం శ్రీగణేశం నమామి. ఓం అఖండమండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం యోగేన తస్మై శ్రీ గురువే నమో నమః. యం బ్రహ్మ వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైస్తవైర్ వేదైః సాంగపదక్రమోపనిషద్భిర్గాయంతి యం సామగః. ధ్యానావస్థితతేన మనసా పశ్యంతి యం యోగినో యస్యాంతం న విదుః సురసురగణ దేవాయ తస్మై నమో. ఓం శ్రీ శ్రీ మహాత్మే మహాయోగిని సద్గురు రూపరహిత అహింసా పరమో ధర్మ శ్రీ మాత చరణ కమలకు శిరవహిసి స్పర్శ సేవ సాక్షాత్ ప్రత్యక్ష నాయన గారు పూర్వజన్మ సుకృత పుణ్యం ధనం ఆ తల్లి స్పర్శ సేవ చేసి ఈరోజు నేను ఇక్కడే ఉండి కస్తూరిపల్లి చూసి నాయన చరణ కమలకు శిరసాష్టాంగ నమస్కారం చేసి అందరూ మీరు పెద్ద పెద్ద జ్ఞానులు, మహాత్మా, అమ్మ, భక్తులు, ఆడోళ్ళు, మగోళ్ళు, పురుషులు, స్త్రీలు, మీరందరూ ఎన్నెన్ని జన్మాలది పుణ్యం చేసిండ్రు తల్లి, తండ్రి గారు మీరందరూ. ఇది సేడం తాలూకాని తెలుసుకున్నా నేను, నాయనకి ఇప్పుడు అర్థమైందమ్మా తెలంగాణ. దానికి నా తల్లి ఆంధ్ర, ఆంధ్ర అంటే ఆంధ్ర, పూరా అందరిది ఆంధ్ర, అందరి ఆత్మల ఆంధ్ర.
అట్లా ఇప్పుడు మీరందరికీ శరణ శరణార్థి. మా బాలరెడ్డి పటేల్కి పూర శిరవహించి శిరసాష్టాంగ నమస్కారం చేస్తా. ఎందుకంటే నేను కొంచెము ఆయన మీద ఏమి రాడ్ చేస్తుంటే అంతనే కోపం చేస్తలేకుంటే, యాడ సేడంలో యాడ దొరికితే, ఏమ్మా, మీ వంక జర అమ్మది జర సాయం చేయాలి అంటుండే. అన్న, ఇంకా ఇట్లనే సాయమే సాయం అంటున్నావు నాయన నువ్వు, అదెంత నీ పని, అదెంత అఘోరమై నడిచింది అని అన్న ఆయన ముంగలనే అంటున్నా. మళ్ళా నాయన ముంగల ఇద్దరు జగడం చేసిన ఒక 4 ఏళ్ళు, 2 ఏళ్ళు అయిందేమో. తిట్టు తిట్టు అంటుండే నాయన. ఏంటంటే ఇంకా అడుగుతూనే ఉండరు. అది ఎంత భిక్షంలో శక్తి ఉన్నది, శివశక్తి. భిక్షము కాదు ఇది. నాకైతే ఈ రోజు ఇంత సంతోషమైంది అంటే చెప్పనీకి రాదు. భిక్షం కాదు, ఆయనది మేము రోజు దర్శనం తీసుకున్నానే, మేమందరం దీక్షలు తీసుకున్నానికి వచ్చినాం అనుకున్నాను నేనైతే. బాలరెడ్డి పటేల్ ఆయన చూసి మాకు సిగ్గు రావాలి. ఏమి మేము ఎన్ని ఏళ్ళ భక్తులుంటే మేము దండగా, మేమైతే పూర దండగా. ఏమేమి చేసితే కొత్త ప్రచారం చేసినాం, వచ్చినాము. ఇంత గొప్పగా ఉంది అమ్మ. ఆయన అమ్మ దర్శనం తీసుకున్నప్పుడు ఈయనకు ఫస్ట్ దివ్యశక్తి ఇచ్చింది అమ్మ. ఇప్పుడు అట్లా అనిపిస్తుంది నాకు. ఇది అఘోరము, అపారము, ఎంత వర్ణిస్తే కడమని. దానికే మా నాయన గారు, నేను 3 రోజులే నాయన ఫోన్ చేసిండు, ఏం చేయాలి? మృగ నాభిలా కస్తూరి ఉంటది. కస్తూరి అప్పుడు సాధులు, సంతులు, ఋషులు, మహామునులు కస్తూరి, కస్తూరి అమ్మని కస్తూరి మేము చిన్నగా ఉన్నప్పుడు ఆడ జాగల. అట్లా ఈ గ్రామమే ఉండదు కదా, కస్తూరి సుగంధ సువాసనగా ఎలుగుతున్నది బాలరెడ్డి పటేల్తో. కస్తూరి ఎవరి కాళ్ళతోని ఈ కాలంకి ఎవరు చూడరు. ఇప్పుడు మృగలతో చూస్తే భయపడతారు. ఫోన్లా మునిగిపోయినరు, టీవీలో మునిగిపోయినరు. మీ జ్ఞానమంతా ఏమి పనికి లేక అయింది. శక్తి, యుక్తి, భక్తి, ముక్తి, ఇవి నాలుగు బాలరెడ్డి పటేల్ గెలిచిండు. ఈరోజు నేను నిన్న ఇది ఎట్లా చేయాలి? నాయన అడుగుతున్నా, కస్తూరిపల్లికి ఫోన్ చేస్తూనే ఉంటాడు, ఏడాదికి ఒకటి ఇది ప్రోగ్రాం. అయితే ఈరోజు పూర్వార్జిత సుకృత పుణ్యం ఫలంతో మీరు అందరిది నాకు దర్శనం అవుతుంది. మళ్ళీ తెలుగు మాటలు బాగా వస్తున్నాయి, అదే ఖుషి అయింది నాకు. నేను కన్నడలో అయితే ఫుల్ చెప్తా, తెలుగులో తొందర అవుతుంది, క్షమించాలి మీరందరూ. ఏమన్నా తప్పు చెప్తే క్షమించాలి. మీరందరూ ఈరోజు నాయన గారు వచ్చిన మీదకి మేము అమ్మ ముందర కూర్చున్నాలే, మాట్లాడాలి, వెళ్ళిపోవాలి. ఇప్పుడు జగత్తుల ఈ మా యాడ చూస్తే ఆడ పోతారేమో, దర్శనానికి పోతారు, యాత్రకు పోతారు. నాయన వచ్చిన మీదకి ప్రోగ్రెస్, ఏం ప్రోగ్రెస్? కోటి లింగాలు అంటారా? ఇప్పుడు కోటి లింగాలు. ఏమేమో అది ముక్తమై ఉంటారు. మొన్న తపోవనంలో అమ్మది మళ్ళీ ఇప్పుడు మూర్తి ప్రతిష్టాపన చేస్తారు. అయితే కొన్ని మంది ఆంధ్రలో వచ్చిండ్రు, కర్ణాటక ఇది వచ్చిండ్రు. చేండ నాయన తుకారాం నాయన పట్టు వచ్చినప్పుడు నేను సొంత చూసిన, రాళ్ళు మోసిండ్రు, ఎండ పట్టిండ్రు, ఆకలి కొని అట్లనే కూర్చున్నారు. గుట్ట మీద వంట అయిన మీదికి తుకారాం తెచ్చిన దగ్గర ఉపాసం ఉంటాడు నాయన, శివయ్య నాయన నీళ్లు తాగి ఉంటాడు. ఆయనది ఆయనతోనే మేమందరూ ఈరోజు ఏమంటే ఫుల్ అమ్మది ప్రహార, ప్రహార అంటారు కన్నడ, ప్రసారం, ప్రచారం. యాడ చూస్తే అమ్మ నామస్మరణం, అమ్మది ధ్యానం, అమ్మ అనేది ఒక రూపరహిత అంటే శాశ్వతమైన ఒక ఇది అశాశ్వతం కాదు, మాకి శాశ్వతమైన దర్శనాలు దొరికినాయి. అమ్మ ఏం అడిగింది, ఏం సంకల్పం చేస్తారో అదంతా ఇప్పుడు కోటి లింగాలు తానే తానమ్మ చేసుకుంటున్నారు. ఇది తెలుసుకోరు మీరందరూ. ఇప్పుడు ఇంకా నుంచి 35 లింగాలు ఎట్లా వచ్చినట్టు పాదయాత్ర నుంచి వచ్చి ఇప్పుడు లింగ ప్రతిష్టాపన షార్ట్ తడవని క్షమిస్తాం మేమందరం. ఆయన కూడా చాలా త్రాసులోనే వచ్చిండ్రు. ఇంత ఇంకా ఇంకా ఏమేమి అవుతున్నాయేమో, ఆ తల్లి ఏమేమి చేస్తారో ఏం లేదో, మీరు మాత్రం అహింస పరమో ధర్మాన్ని నోరు నుంచి కాదు, బాలరెడ్డి పటేల్ అహింస పరమో ధర్మ నుంచి కాదు, అతనికి ఆ తల్లి ఇంకింత శక్తి అని ఈ ప్రోగ్రాంలు ఇదంతా మాది అమ్మది తపోవనంలో మళ్ళా మూర్తి ప్రతిష్టాపన చేస్తాము. ఈడ ఒక చిన్నది ఒక తపోవనం చేయాలి ఆయనతో, ఇంకా అయితే ఇంకా చెయ్యాలనే ఉన్నది. ఇంకా ఆయన ఇంకా వాసము మోసం అంటుంది అమ్మ. అయితే బాలరెడ్డి పటేల్ మోసం అయితే చాలా ప్రోగ్రెస్ అయింది. అదే ఖుషి. అందరూ నేనొకటి నా తల్లిది. ఇప్పుడు నాయన గారు మాట్లాడతారు, నాకు అంతంతకే వస్తున్నది. మేమందరూ ఈరోజు బాలరెడ్డి పటేలు ఊళ్ళో పుట్టి, తన ఊళ్ళోనే పుట్టి, కన్నడలో చెప్తా, మನೆ ಗೆದ್ದು మారు ಗೆల్లు, మನೆ ಗೆದ್ದು మారు ಗೆల్లు అంటే ఇంట్లో గెలిచి మారు మరొకరికి గెలవాలి. అట్లా ఇంట్లో ఒకరు ఏమో చెప్పి ఇప్పుడు ಏನಂತ భర్త భార్య ఇర్తారಲ್ಲ, ఏನ ಅದು తేలాకుండా ఆ తల్లి నాయనకు తేలుండదు కదా, టక్ టక్ తేలాక. అయితే అది ఉండడానికి ఈ నాయన పని బాగా అయింది. మోహ మమకారం లేని సద్గురు రూపరహిత వీర ధర్మజ సేవ ఆ నామస్మరణము ఈడ నిండుగా ఉంటది. యాడ చూస్తే అమ్మ నిండుగా కనబడుతున్నది. స్వస్వరూపంలో ఈ రోజు అమ్మ ఈడికి వచ్చిందని నేను చూపిస్తా. స్వస్వరూపంలోనే అమ్మ ఈడ వచ్చి మీరందరికీ దర్శనం ఇచ్చిన దానికి ఈడ ఇస్తున్నారు. మీరు ఆ శక్తితోనే ఈడ కూర్చున్నారు. దయచేసి నా తల్లి ఒక ప్రార్థన చేస్తా, మీరందరూ వింటారు. ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
విశ్వరూపిణి వివేకధారిణి.
విశ్వరూపిణి వివేకధారిణి.
విశ్వరూపిణి వివేకధారిణి.
విశ్వరూపిణి వివేకధారిణి.
మానవరూపిణి నిత్యదర్శిని.
మానవరూపిణి నిత్యదర్శిని.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
తత్వమసి మహావాక్యబోధిని.
తత్వమసి మహావాక్యబోధిని.
తత్వమసి మహావాక్యబోధిని.
తత్వమసి మహావాక్యబోధిని.
మాయామోహ త్యాగ స్వరూపిణి.
మాయామోహ త్యాగ స్వరూపిణి.
భక్తజన సద్బోధకారిణి.
భక్తజన సద్బోధకారిణి.
భక్తజన సద్బోధకారిణి.
భక్తజన సద్బోధకారిణి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
విశ్వరూపిణి వివేకధారిణి.
విశ్వరూపిణి వివేకధారిణి.
గీతాబోధిని గాయత్రి రూపిణి.
గీతాబోధిని గాయత్రి రూపిణి.
గీతాబోధిని గాయత్రి రూపిణి.
గీతాబోధిని గాయత్రి రూపిణి.
కరుణా గగన స్వరూపిణి.
గరుడాగమన గగన స్వరూపిణి.
గరుడాగమన గగన స్వరూపిణి.
గరుడాగమన గగన స్వరూపిణి.
మానవ రూపిణి నిత్య దర్శిని.
మానవ రూపిణి నిత్య దర్శిని.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
అఖండ బ్రహ్మ ఆది నారాయణ.
అఖండ బ్రహ్మ ఆది నారాయణ.
అఖండ బ్రహ్మ ఆది నారాయణ.
అఖండ బ్రహ్మ ఆది నారాయణ.
అద్వైత జన ప్రియ వందిత.
అద్వైత జన ప్రియ వందిత.
భక్త జన కాంక్ష ముక్తిదాయిని.
భక్త జన కాంక్ష ముక్తిదాయిని.
భక్త జన కాంక్ష ముక్తిదాయిని.
భక్త జన కాంక్ష ముక్తిదాయిని.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
శిఖరాయాన గుండివాసిని.
శిఖరాయాన గుండివాసిని.
శిఖరాయాన గుండివాసిని.
శిఖరాయాన గుండివాసిని.
దాసజన పోషక నిత్య దర్శిని.
దాసజన పోషక నిత్య దర్శిని.
కరుణసాగరం కృపాదయానిధి.
కరుణసాగరం కృపాదయానిధి.
కరుణసాగరం కృపాదయానిధి.
కరుణసాగరం కృపాదయానిధి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
ఓం భజే శ్రీ మాణికేశ్వరి.
విశ్వరూపిణి వివేకదాయిని.
విశ్వరూపిణి వివేకదాయిని.
మా తల్లి కరుణామయ, కరుణామయ అమ్మ. అంత పెద్ద ఉంటే నేను ఒక చిన్న పాప నాయనా. మీరైతే చాలా డిగ్రీలు చదివిరు, మంచిగా మాట్లాడతారు. నాకేం తెలియదు నాయన. అమ్మ ఏమి తెలియదు అని ఇంత తెలిసినోడే దీంట్లో దిగిరు, తెలియనోడు పాడిపోయిండు. ఏమేమైలే. ఏ కన్నడ అంటారు, ಏನಾದರನಾಗು ಮೊದಲು ಮಾನವನಾಗು, ಮಾನವನಾದ ಮೇಲೆ ಮಾಧವನಾಗು, మాధవనాద ಮೇಲೆ దానవనాగబేడ. దానికి అమ్మ నాకు ఒక మాట ఫస్ట్ నేర్పింది ఏమంటే, కన్నడలో ನಡೆದಂತೆ ನುಡಿ, ನುಡಿದಂತೆ ನಡೆ, ఈ జన్మ కడే. బేగం మళ్ళా మళ్ళా ఇది జన్మ పుట్టి రాదు, ఇది కన్నడదొಳಗ మాడు. అమ్మ చెప్పిందాక నేను రాసిన. ನಡೆದಂತೆ ನುಡಿ, ఎట్లా నడుస్తావో అట్లా నుడియాలి. ನುಡಿದಂತೆ నడే, ఎట్లా నడుస్తావో అట్లా నడవాలి.
ನಡೆದಂತೆ ನುಡಿ, ನುಡಿದಂತೆ ನಡೆ. ఈ జన్మ కడే, ఈ జన్మ మానవ జన్మ మళ్ళా పుట్టిరాదు. అయితే అమ్మ మానవ కాదు, శివస్వరూపిణి. ఆత్మ ఆత్మాది పరాత్మన. ఏమి ఈ మేమంతా ఇప్పుడు ఆత్మనే పరమాత్మ. ఆత్మ అంకుశ ఎట్లా అట్లా అమ్మ ఏం చేస్తున్నారు? అంకుశతోని మీ జ్ఞాన బలంకి మళ్ళింత శక్తి ఇస్తున్నారు. దానికి ఇప్పుడు ఈరోజు నేను సంక్షిప్తలో నాయనోడు మాట్లాడతారు. మేము అప్పు తప్పు ఏమనంటే మీరందరూ అక్కోళ్ళు, అమ్ముళ్ళు, అన్నోళ్ళు అందరూ క్షమే అడుగుతున్నా. దయచేసి ఎంత ఈ కస్తూరిపల్లికి వచ్చి మృగ దీంట్లో నాభిల కస్తూరిది సుగంధం తీసుకొని పోనీకి వచ్చినామని ఆ తల్లికి శిరవహించి నమస్కారం.
జై శ్రీ.